హాయిగా రిలాక్స్గా కూర్చోండి. సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీ ఆలోచన ఎలా ఉన్నది, మీరు ఎంత యాంగ్జైటీగా యాక్టివ్గా ఉన్నారో గమనించారు. సైకలాజికల్గా, ఫిజికల్గా మీ జీవితంలో మీరు అత్యున్నతమైన ఫలితాలను పొందడానికి మిమ్మల్ని మీరు ఎలా మార్పు చేసుకున్నారో గమనించండి. మిమ్మల్ని మీరు ఎలా మార్పు చెందించుకున్నారు అంటే ఇప్పటిదాకా ఉన్న మీ బిలీఫ్ సిస్టంలో మీరు మార్చుకున్నవేంటి, దేంట్లో ఇరుక్కుపోయాము అనేది, ఆ దేనిలో నుంచి మనము ఆ బిలీఫ్ సిస్టాన్ని మార్చుకోవాలి. అది మనల్ని మనం మార్పు చెందించుకోవాలి. మీ టైం టేబుల్ ఎలా సెట్ చేసుకున్నారు, టైంని ఎట్లా యూటిలైజ్ చేస్తున్నారు. ఎస్, టైంని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేస్తుంటే ఎస్, ఇంకా మనం యూటిలైజ్ చేయకపోతే దాన్ని సరి చేసుకుందాం. మీ బ్రెయిన్ యొక్క కెపాసిటీని ట్రస్ట్ చేయటం నేర్చుకోండి. కూర్చుంటే వస్తుంది అంతే, మీరు దాన్ని చేయగలరు. ఎస్, అలా ఈచ్ అండ్ ఎవ్రీ గమనించాలి మనం. ఎప్పుడైతే అలా గమనిస్తామో అప్పుడు మనని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటాం. మన కోసం మనము ఎక్సలెంట్గా పని చేస్తాం. ఈ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మ్యాక్సిమం ఫ్రూట్స్ ఎక్కువగా, కారం తక్కువ ఉన్నవి తింటున్నట్టు చూడండి, విజువలైజేషన్ చేయండి. స్పైసీ తక్కువ ఉండాలి, ఘాటుతనం తక్కువ ఉండాలి, ఆయిల్ ఫుడ్ తినకూడదు, మీరు స్థిరంగా కూర్చోలేరు.
ఎస్, మీరంతా బాగా చదివారు, అంత బాగున్నది. ఎగ్జామ్ హాల్లో కూర్చున్నారు. ఆ పేపర్ ఇచ్చినప్పుడు దాన్ని తీసుకుని మొత్తం ఒకసారి రివ్యూ చేస్తున్నారు ఆ క్వశ్చన్ పేపర్ని. దాన్ని పట్టుకోవటమే మీరు చాలా అపురూపంగా పట్టుకున్నారు, ఆనందంగా పట్టుకున్నారు. మీకు దాంట్లో ఉన్న ప్రతిదీ తెలుసు, ఆన్సర్ ప్రతిదాన్ని తెలుసు. ఏవి తెలుసో వాటిని టిక్ పెట్టుకుంటున్నారు. ఏది ఫస్ట్ రాయాలి, ఏది నెక్స్ట్ రాయాలి అని ఒక అంచనా. అది మార్కులను బట్టి వాటికి ఆ అంచనాలను ఇస్తున్నారు. టైము బేస్డ్లో ఫుల్ మార్క్స్ రావడానికి మీకు అలా వేసుకుని టిక్ పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు. చాలా బ్రైట్ గా ఉన్న చూడండి, మీ పోస్చరు, గచ్చరు, మీ ఫేస్ అన్నీ కూడా చాలా బ్రైట్ గా ఉన్నాయి. కారణం ఏంటి అని అంటే మీరు అంత ఎంథూసియాజం తోటి, అంటే ఆతృతగా ఉన్నారు. ఆ ఎగ్జామ్ ఈగర్గా ఎగ్జామ్ రాయటానికి ఉత్సాహంగా ఉన్నారు. నీట్గా రాస్తున్నారు, కొట్టివేతలు లేకుండా. రైటింగ్ హెజిటేషన్స్ లేవు, అంటే దిద్దుకోటాలు లేవు, తప్పులు దిద్దటాలు లేవు, కరెక్ట్ గా వెళ్ళిపోతుంది. అలా మీరు కావాల్సిన విధంగా వాటన్నిటినీ రాస్తున్నారు. కరెక్ట్ గా మీరు టైంను గమనిస్తే మీరు అనుకున్న టైంలోనే పూర్తి చేయగలుగుతున్నారు.
ఎగ్జామ్ అయిన తర్వాత ఒకసారి పేపర్ అంతా చెక్ చేసుకుని కరెక్ట్గా ఆర్డర్లో పెట్టి పేపర్స్ని, అడిషనల్స్ని ట్యాగ్ చేస్తున్నారు. ఇన్విజిలేటర్కి ఇచ్చి thanks చెప్పి బయటకు వచ్చేస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. లాస్ట్లో మీరు చేసింది thanks చెప్పి రావడం. మీ రిజల్ట్ వచ్చినప్పుడు వండర్ఫుల్ రిజల్ట్ వచ్చింది మీకు, అందరూ మిమ్మల్ని అభినందిస్తున్నారు. అంటే మరొక యాత్ర ప్రారంభమైంది. దాని తర్వాత నెక్స్ట్ ఈ యాత్రని బోర్గా ఫీల్ అవ్వకండి, ఎంథూజియాజంతో, ఈగర్నెస్తో దాన్ని స్వీకరించండి. స్వీకరించినామనుకోండి ఉత్సాహం ఉంటుంది, స్వీకరించలేదనుకోండి బోర్ ఉంటుంది. అంటే మీరు ప్రవాహాన్ని వ్యతిరేకిస్తున్నట్టు అవుతుంది. అలా వ్యతిరేకించవద్దు, అంగీకరించండి. ఆ నెక్స్ట్ దానిలో మరింత మరొక ఫలితం మనం సాధించడానికి, అత్యున్నత స్థితికి వెళ్ళడానికి అది బాగా ఉపయోగపడుతుందని గుర్తించండి. ఎస్, అంటే మీరు ఎక్కడికి వెళుతున్నా విజయం మీ వెంటే ఉంటుందన్నమాట. ఎలా అద్భుతమైన అవకాశాలు ఇస్తున్న ఈ ప్రకృతికి ధన్యవాదాలు తెలపండి. మీలో ఉన్న ఈ అద్భుతమైన చైతన్యానికి ధన్యవాదాలు తెలుపుకోండి.
ఇప్పుడు మనకి ప్రకృతి వరప్రసాదంగా ఒక వండర్ఫుల్ ఆరెంజి మీకు ఇవ్వబడింది. ఆరెంజి తోలు తీయండి. ఆ తోలు తీస్తున్నప్పుడు ఆ స్మెల్ ఫీల్ అవ్వండి. దాని లోపల తొనలు పెద్దగా ఉన్నాయి. కలర్ స్పష్టంగా తెలుస్తుంది, ఆరెంజ్ కలర్. ఎంత అద్భుతంగా టేస్ట్ ఉన్నదంటే అంత ఎక్సలెంట్ గా ఉన్నది. దానిలో ఉన్న సి విటమిన్ మీ బాడీలో వ్యాధి నిరోధక శక్తిని కలిగిస్తుంది, మీ మెదడుని చురుకుదనం చేస్తుంది. ఆ టేస్ట్ ని ఆస్వాదిస్తూ తినండి. ఆ కలర్ చూసి ఆ టేస్ట్ ని ఆస్వాదించండి. మరొక తొన తినండి. ఆ పల్పి ఎక్సలెంట్ గా ఉంది. అది తినటం అయిపోతే ప్రకృతికి మరోసారి thanks చెప్పండి. చేతులు రెండు శుభ్రం చేసుకోండి. రిలాక్స్ అయిపోండి. రిలాక్స్ గా అవుతున్నాం. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. చేతులు రెండు విడదీసి కళ్ళ పైన పెట్టుకోండి. 5, 4, 3, 2, 1, 0. చేతులు తొలగిస్తూ మెల్లమెల్లగా కళ్ళు తెరవండి. ఎస్, మిమ్మల్ని మీరు పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఉన్నారు. Yes, yes.